Pune rape case నిందితుడు దత్తాత్రేయ రామ్దాస్ గడేను అరెస్ట్ చేశారు పోలీసులు. అత్యాచార ఘటన జరిగిన డెబ్బై ఐదు గంటల తర్వాత నిందితుడిని పట్టుకోగలిగారు. యువతిపై బస్సులో అత్యాచారం చేసిన తర్వాత పూణే సమీపంలో చెరుకు తోటలో నక్కిన రామ్దాస్ గడేను అదుపులోకి తీసుకున్నాయి పోలీసు బృందాలు. పూణేలో అత్యంత రద్దీగా ఉండే స్వర్గేట్ బస్టాండ్లో ఈ నెల ఇరవై ఐదు మంగళవారం ఉదయం ఆరు గంటల సమయంలో ఈ దారుణం జరిగింది. సతారా జిల్లా ఫల్తానాకు చెందిన ఇరవై ఆరేళ్ల యువతి పూణేలోని ఇళ్లలో పనిచేసుకుంటూ జీవనం సాగిస్తోంది. స్వగ్రామానికి వెళ్లే క్రమంలో స్వర్గేట్ బస్టాప్కు వచ్చింది. బస్టాప్లో బస్సు కోసం చూస్తుండగా కామాంధుడు దత్తాత్రేయ రామ్దాస్ గడేను ఆమెను దీది అంటూ పలకరించాడు. ఆమె వెళ్లాల్సిన బస్ ముందుందంటూ మరో ఆర్టీసీ బస్ దగ్గరకు తీసుకెళ్లాడు. అక్కడంతా చీకటిగా ఉండడంతో ఆ యువతికి అనుమానం వచ్చింది. కానీ బస్సులో ప్రయాణికులు ఉన్నారని, నిద్రపోతున్నారని, అందుకే లైట్లు ఆన్ చేయలేదని నమ్మించాడు ఆ కిరాతకుడు. యువతి బస్సులోకి ఎక్కగానే వెంటనే లోపలికి వెళ్లి బస్ డోర్ వేసి యువతిపై అత్యాచారాన్ని కొడిగట్టాడు. ఆ తర్వాత అక్కడి నుంచి పారిపోయాడు. ప్రాణాలతో బయటపడ్డ యువతి బస్ నుంచి బయటకు వచ్చి తన స్నేహితురాలికి ఫోన్ చేసి చెప్పడంతో పాటు పక్కనే ఉన్న పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. వెంటనే కేసు నమోదు చేసిన పోలీసులు పదమూడు ప్రత్యేక బృందాలుగా రంగంలోకి దిగి నిందితుడి కోసం గాలించాయి. సీసీ ఫుటేజ్ ఆధారంగా నిందితుడిని గుర్తించి ఫోటోను విడుదల చేశారు పోలీసులు. ఘటన జరిగిన డెబ్బై ఐదు గంటల తర్వాత అతన్ని అదుపులోకి తీసుకున్నారు. రామ్దాస్ గడే గురించిన సంచలన విషయాలు బయటకొచ్చాయి. నిందితుడు చాలా నీట్గా తయారై ఇన్షర్ట్ చేసుకుని చాలా నెలలుగా పోలీసుగా నటిస్తున్నాడని తేలింది. పూణేలోని గుణత్ గ్రామానికి రామ్దాస్పై పూణే, అహల్యనగర్ జిల్లాల్లో అరడజను దొంగతనం కేసులు, దోపిడీ, చైన్ స్నాచింగ్ కేసులు ఉన్నాయి. ఓ కేసులో అరెస్టైన రామ్దాస్ రెండు వేల పంతొమ్మిది నుంచి బెయిల్పై బయట తిరుగుతున్నాడు.